ధాత్రి కేదారు రాయదుర్గం పోలీస్ స్టేషన్కి వచ్చి కావ్యకు సంబంధించిన ఒక ఫైల్ని వెతికి పట్టుకొని వెళ్తూ ఉంటారు. ఆ ఫైల్ బాగా దుమ్ములో పడిపోయి ఉంటే దాన్ని బయటికి తీసి విదిలించి దాన్ని చదివి ఈ కేసు గురించి మనం చాలా స్టడీ చేయాలి, పద జేడి మనకు ఫైల్ దొరికింది తీసుకువెళ్దాము అని దాన్ని తీసుకుని వెళ్తూ ఉంటారు. వాళ్ళు అటు వెళ్ళగానే ఆ పోలీస్ స్టేషన్ ఎస్ఐ కాస్త తాయారుకి ఫోన్ చేస్తాడు. మేడం, జేడీకేడీ ఆఫీసర్లు మా పోలీస్ స్టేషన్కి వచ్చారు. వేరే కేసులో ఎవిడెన్స్గా ఉన్న ఫైల్ని కావ్య గారి కేసులో ఏదో అవసరమని చెప్పి ఆ ఫైల్ని తీసుకుని వెళ్ళిపోయారు మేడం అని అతను చెప్పడంతో, ఏముంది ఆ ఫైల్లో, ఎందుకు తీసుకువెళ్ళిపోయారు అని నాకు మొత్తం వివరాలు తెలియాలి అని తయారంటుంది. మేడం, ఆ ఫైల్లో ఏముందో, అసలు కావ్య గారికి ఆ ఫైల్కి లింక్ ఏంటో కూడా నాకు వివరాలేవి తెలియదు మేడం, వాళ్ళైతే ఆ ఫైల్ని తీసుకువెళ్ళిపోయారు అని ఇన్స్పెక్టర్ చెప్తాడు. వాళ్ళ సంగతి, ఆ ఫైల్ సంగతి మా వాళ్ళు చూసుకుంటారు అని తాయారు ఫోన్ పెట్టేస్తుంది. రే అభి, ఆ జేడీకేడీలు ఏదో ఫైల్ పట్టుకు వెళ్ళిపోయారంట, ఆ ఫైల్ వెంటనే నా చేతిలో ఉండాలి, వెళ్ళి తీసుకురా అని చెప్పడంతో జేడీకేడీని ఫాలో అవుతూ అభి వాళ్ళ కారు వస్తూ ఉంటుంది. జేడీ ఇక కేదార్తో మాట్లాడుతూ ఉంటుంది. మనం ఈ ఫైల్ గురించి ఫుల్గా స్టడీ చేయాలి అని వెనక్కి తిరిగి చూస్తే అభి వాళ్ళ కారు ఫాలో అవుతూ ఉంటుంది. కేడీ, మనల్ని ఆ అభి వాళ్ళు ఆ తాయారు పంపించినట్టు ఉంది, ఫాలో అవుతున్నారు, కాస్త కారు ఆపు, వాళ్ళ సంగతి చూద్దాము అని జేడీ చెప్తుంది. ఇక అభి వాళ్ళ కారు వీళ్ళ కారుకి అడ్డుగా వచ్చి నిలబడి ఉండడంతో జేడీ చాలా స్టైల్గా ఆ ఫైల్ని పట్టుకొని కారు దిగుతూ, ఇప్పుడు మీరు ఈ ఫైల్ కోసమే ఇక్కడికి వచ్చారన్న విషయం నాకు చాలా బాగా తెలుసు. ఇదిగో ఈ ఫైల్ని నేను ఇక్కడ పెడుతున్నా, మీలో ఒక్కరైనా సరే ఈ ఫైల్ని టచ్ చేసి పట్టుకున్నారనుకో, నా అంతట నేనే ఈ ఫైల్ని మీ చేతిలో పెట్టి వెళ్ళిపోతాను, ఏంటి డీల్ ఓకేనా అని జేడీ చెప్పడంతో, రే ఇంత మంచి ఆఫర్ ఇస్తుంటే ఎవరు వదులుకుంటారు, ఇంకా ఏంటి అలా చూస్తున్నారు, వెళ్ళి ఆ ఫైల్ ముట్టుకోండి, మనం ఫైల్ తీసుకువద్దాము అని అభి అనడంతో రౌడీలు విరుచుకుపడుతూ ఉంటే జేడీకేడీ వాళ్ళని చితగ్గొడుతూ ఉంటారు.